అందరికీ నమస్కారం అండి. ఇవాళ దేవీ నవరాత్రులు రెండవ రోజు అండి. సో ఇవాళ అమ్మవారిని గాయత్రి దేవిగా అలంకరించి అమ్మవారికి చీర రంగు అనేది కనకాంబరం కలరు, అంటే నారింజ రంగు ఈ కలర్లో ఉంటుందండి. అండ్ అమ్మవారికి సమర్పించుకునే పువ్వులు కూడా చామంతి పువ్వులు. నెక్స్ట్ అమ్మవారికి నైవేద్యంగా అయితే పులిహోర అండి. సో ఇదేంటంటే మనకి లలిత సహస్రనామంలో వస్తుందండి, హరిద్రాన్నైక రసిక హాకిని రూపధారిణి అని చెప్పి. హరిద్రాన్నం అంటే పసుపు కలర్లో అన్నమాట, పసుపు రంగులో ఉన్నటువంటి అన్నము అని. సో మనము పులిహోర అనేది పసుపు కలర్లోనే ఉంటుంది కదండి. సో అందుకోసము అన్నంతో చేసినవి ఏవైనా సరే అమ్మవారికి చాలా ఇష్టం అండి. సో ఇవాళ అయితే రెండవ రోజు అమ్మవారికి నైవేద్యంగా అయితే పులిహోర పెడుతున్నాను నేను. సో నైవేద్యంగా దానికైతే జస్ట్ ఒక చిన్న కప్పు రైస్ అండి. అండ్ కొంచెం కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని నెక్స్ట్ అన్నము ఉడికించుకుని దాన్ని కొంచెం ఆరబెట్టుకుంటే పక్కకి వేడిపోయేంత, అంటే వేడి వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే మనకి ముద్దలుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆరబెట్టుకుంటే ఒక పొడి పొడిగా ఉంటుందండి అన్నము. సో నెక్స్ట్ ఇంకా అది అన్నం ఆరేలోపు నా పులిహోరకి కావాల్సింది, నేను నిమ్మకాయతో చేస్తున్నాను కాబట్టి నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. సో మామూలుగా అయితే చింతపండు పులిహోర ఇలా కూడా చేసుకోవచ్చు, మామిడి తురుముతో కూడా చేసుకోవచ్చు. దీనికి మామూలు పులిహోరలోకి ఉన్నట్టే జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, నెక్స్ట్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, కొంచెం ఇంగువ. సో ఇదంతా వేసి ఫ్రై అయిన తర్వాత ఇంకా మనము ఆల్రెడీ అన్నాన్ని పొడిగా పెట్టుకున్నాం కదా, అది పొడి పొడిగా ఉంటుంది, ఆరేసి ఉంటుంది అనమాట. సో అన్నం చల్లగా అయిపోయి మంచిగా ఉంటుంది విడివిడిగా. సో నెక్స్ట్ ఇంకా ఈ పోపుని మనము ఆల్రెడీ వండి పెట్టుకున్నటువంటి అన్నంలో కలిపేసుకోవటమే. దీంట్లో కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి కలుపుకుంటే ఇంకా నిమ్మకాయ పులిహోర అనేది రెడీ అయిపోతుంది. నిమ్మకాయ ఎప్పుడైనా అన్నంలోనే అంటే ఆల్రెడీ పిండిన తర్వాతనే ఈ పోపు అనేది కలపాలండి. పోపు కలిపిన తర్వాత నిమ్మకాయ పిండితే కొంచెం ఈ నిమ్మరసం అనేది కొంచెం పోపు ఈ గింజలకు పట్టి ఇవి మెత్తగా అవ్వటానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. అందుకని ముందే మనము అన్నంలో కలిపి పెట్టుకొని నెక్స్ట్ పోపు వేసుకుంటే ఇవి పల్లీలు కానీ పప్పులు కానీ చాలా వరకు కొంచెము క్రిస్పీగా ఉంటాయన్నమాట, మెత్తపడకుండా. సో అమ్మవారికి నైవేద్యము పులిహోర, నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయిపోతాయండి ఏవైనా సరే. అమ్మవారికి అన్నంతో చేసిన ప్రసాదాలు అయితే చాలా వరకు ఇష్టంగా ఉంటుంది. సో మీరు కూడా అమ్మవారికి రెండవ రోజు ఏ రోజైనా సరే ఒక పులిహోర అనేది ప్రసాదంగా పెట్టి అమ్మవారి ఆశీస్సులు కృపా కటాక్షాన్ని అందరూ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో నా రెండవ రోజుదైతే అయిపోయిందండి, second day Navaratri. So next వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.